నా పెద్ద కొడుకు బాబు, నా పెద్ద కొడుకు ఎన్నో 75లో అనకాపల్లి కాడి నుంచి వచ్చాను. అప్పుడు కానించి ex service colony, Nakkavanipalem, last Ganapathi Nagaram. ఆ పెద్ద కొడుకు గణబాబు ఎమ్మెల్యే గారు, ఈ పిల్లలు, ఈ చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ సహాయం చేసి మాలాంటి వాళ్ళకి ఎంతో ఘనకార్యం చేశారు. ఎన్ని జన్మాలు ఎత్తినా రుణం నేను తీర్చుకోలేను. ఉన్నందుకు కట్టుకున్న వస్త్రం, కడుపు కన్నం, ఉన్నందుకు ఇల్లు ముఖ్యమైంది. అన్న క్యాంటీన్ పెట్టారంటే ఎంతో వైకుంఠం అయిపోతుంది. నాలాంటి వృద్ధాప్య వాళ్ళకి నాకు ఇచ్చారు. ఆ రుణం ఎప్పటికీ కూడా తీర్చుకోలేను. ఇక్కడున్న బాబులందరూ కలిసి ఎంతో సహకారం చేశారు. ఈ స్కీములకా దేనికా అలాంటి ఏది వారతప్పు లేకుండా తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో ఘనకారం చేస్తుంది. మాకు ఎంతో వైభవంగా ఉంది. మేము చెప్పుకోలేకపోతున్నాం. నా బాబు ఉంటే ఎంతో ముద్రాడుకుందాం. నా చంద్రబాబు నాయుడు నా జీవితం అంతా అంకితం చేసుకుంటా. నా కొడుకు, నా పెద్ద కొడుకు బాబు.